Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రపంచంలో ఆయుధాలను, పెట్రోల్ని దిగుమతి చేసుకునే పెద్ద దేశం ఏది అని మనం గూగుల్లో అడిగితే ఖచ్చితంగా ఇండియా అని చెప్తారు. అయితే ఇటీవల 2014 తర్వాత మోదీ ప్రభుత్వము అధికారం వచ్చిన తర్వాత వారు మేక్ ఇన్ ఇండియా భాగంగా కానీ, ఆత్మనిర్భర్లో భాగంగా కానీ ప్రైవేట్ రంగంలో అనేక డిఫెన్స్ ఆయుధాలకు సంబంధించిన పరిశ్రమలను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆ రంగంలో ఒక గొప్ప అభివృద్ధి, గొప్ప చేంజ్ మనకేం కనిపిస్తుందంటే అది ఒక రకమైన డ్రోన్ని తయారు చేశారు. ఆ డ్రోన్లో ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ని డంప్ చేస్తారు. దీన్ని తయారు చేసింది బెంగళూరు బేస్డ్ ప్రైవేట్ సంస్థ. దాని పేరేంటంటే Z Motion Autonomous System Private Limited. వీళ్ళు ఆ వెపన్ని తయారు చేసి అది డ్రోన్ ద్వారా టార్గెట్ రీచ్ అవుతుంది. ఈ వెపన్ పేరు ఏంటంటే నాగాస్త్ర. చాలా చక్కటి పేరు, నేటివిటీ ఉంటుంది. ఈ నాగాస్త్ర గొప్పతనం ఏంటంటే దీన్ని డ్రోన్ ద్వారా కానీ, చాపర్ ద్వారా కానీ, అంటే చిన్న హెలికాప్టర్ ద్వారా కానీ ప్రయోగించవచ్చును. ఎక్కడో 15 కిలోమీటర్ల దూరంలో కూర్చుని కంప్యూటర్ ద్వారా ఆ నాగాస్త్రాన్ని మనము వదులుతారు. దీని విశేషం ఏంటంటే ఇది శత్రు దేశాల యొక్క రాడార్స్కి అందుబాటులో ఉండదు, కనిపించదు. 4500 మీటర్ల కంటే ఎక్కువ ఉంటేనే రాడార్స్ శత్రు దేశాల యొక్క విమానాలు కానీ, డ్రోన్స్ కానీ, వేటినైనా కానీ గుర్తించగలుగుతాయి. కానీ ఈ నాగాస్త్ర ఏంటంటే 4500 మీటర్ల కంటే దిగువన ఇది ప్రయాణం చేయగలుగుతుంది. 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువులు గుంపు, ఉగ్రవాదులు కావచ్చు, అక్కడ అంబుష్ దాటుకుని ఉండవచ్చు, అక్కడ దాక్కుని ఉండవచ్చు, లేకపోతే ఏదైనా వెహికల్లో రావాలని ట్రై చేస్తూ ఉండవచ్చు. దూరం నుంచినే గుర్తించిన తర్వాత ఈ నాగాస్త్రాన్ని ప్రయోగిస్తే అది టార్గెట్ని వెతుక్కుని తప్పించుకున్నా కానీ వెంటాడి రీచ్ అవుతుంది, వారిని చంపేస్తుంది. అందుకే దీని పేరు నాగాస్త్ర. అయితే ఇలా ఎలా జరుగుతుంది అంటే ఆ డ్రోన్లో నాగాస్త్రాలో హై రెజల్యూషన్ కెమెరాస్ ఉన్నాయి, ఇన్ఫ్రారెడ్ కెమెరాస్ ఉన్నాయి, హీట్ సీకింగ్ ఎక్విప్మెంట్ సెన్సార్స్ ఉన్నాయి. వాటి సహాయంతో టార్గెట్ని రీచ్ అవుతుంది. ఇవి కామికాజీ డ్రోన్స్ జపాన్కి చెందినవి, అంటే ఆత్మాహుతి దళం. ఈ డ్రోన్ కూడా టార్గెట్ని రీచ్ అయ్యి ఎవరినైతే చంపాలనో చంపిన తర్వాత అది కూడా పతనమైపోతుంది. ఈ రకంగా నాగాస్త్ర ఇండియాలో తయారు కావడము మనకు చాలా సంతోషకరం. సరే, ఇతర దేశాల్లో లేవా, ఇజ్రాయెల్లో లేవా, ఫ్రాన్స్లో లేవా, బ్రిటన్లో ఉన్నాయా లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. కానీ మనం ఇండియాలో తయారయ్యిన దానికంటే ఇతర దేశాలను తెచ్చుకుంటే 5 రెట్లు 6 రెట్లు ఖర్చు ఎక్కువ వస్తుంది. అదే ఇండిజినస్గా మనం తయారు చేసుకుంటే ఖర్చు తక్కువ వస్తుంది. కాబట్టి ఇప్పుడు చూసాం మనం, రష్యా ఆయుధాలను చాలా ఎక్కువగా దిగుమతి చేస్తుంది. ఎప్పటి నుంచి? ఉక్రెయిన్ యుద్ధం తర్వాత. అంతకుముందు రష్యా యొక్క ఆయుధాలు ప్రపంచమంతా అమ్ముడు పోయేవి. అట్లాగే ఇజ్రాయెల్ కూడా అనేక దేశాలకు ఆయుధాలు అమ్మేవి. కానీ ఇప్పుడు గాజాతో, హమాస్తో యుద్ధం వల్ల వాళ్ళే ఆయుధాలను ఇతర దేశాల నుంచి తెచ్చుకుంటున్నారు. అంటే రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు. ఇలాంటి పరిస్థితే మనకు ఇండియాకు వస్తే చాలా కష్టం. కాబట్టి తప్పనిసరిగా డిఫెన్స్ రంగంలో ఆత్మనిర్భరత తప్పనిసరిగా మనం డెవలప్ చేసుకోవాలి. ఆ రంగంలో ఈ నాగాస్త్ర ఒక ముందడుగు. కాబట్టి నేను చూశాను, తెలుగు మీడియాలో ఎక్కడన్నా వస్తుందా నాగాస్త్ర గురించి అని చెప్పేసి చెప్పలేదు. కాబట్టి ఆ విషయాన్ని మీతో షేర్ చేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడము జరిగింది. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ సమాచారం కనుక మీకు నచ్చితే నిజంగా లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, వారిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి సహాయం చేసిన వారు అవుతారు, మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి మీరు మాకు దోహదం చేసిన వారు అవుతారు. దాంతో మీకు ఒక్క పైసా కూడా ఖర్చు కాదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. జై హింద్.